అందరికీ నమస్కారం. సిపిఎం పార్టీ నాయకుడు, అలాగే ప్రస్తుతం హుకుంపేట వైస్ ఎంపీపీ అయినటువంటి సూడిపల్లి కొండలరావు నేడు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన ద్వారా ఆయన మాట్లాడుతూ, సిపిఎం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా చైతన్య గ్రామ సర్వే యాత్రలో భాగంగా నేడు గన్నేరుపుట్టు పంచాయతీ పరిధిలో గల పలు గ్రామాల్లో సందర్శించి ముందుగా ఆయా గ్రామాల గిరిజనులతో మమేకమై వారి సమస్యలు, ఇబ్బందులు అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. ముఖ్యంగా గువ్వలమామిడి గ్రామం నుండి సంపెంపుట్టు గ్రామానికి రహదారి సౌకర్యం లేక ఆయా గ్రామాల గిరిజనులు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే పలు గ్రామాల్లో తాగునీటి సమస్య కూడా ఉంది. తక్షణమే ఈ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సంబంధిత అధికారులకు తెలియజేసి ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి కృషి చేస్తామన్నారు. అలాగే పీవీటీజీలకు 35 కేజీల అంత్యోదయ కార్డులు కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పని ఆయన డిమాండ్ చేశారు. ఈ యాత్రలో సూడిపల్లి కొండలరావుతో పాటు రవి, గణేష్, బాలన్న, కొండమ్మ మరియు ఆయా గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.